మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది మెయిన్ ఈ సంక్రాంతికి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చిన మూడు సినిమాలు మూడు సూపర్ సెట్గా ఆడుతూ ఉన్నాయి, బొమ్మ బ్లాక్ బస్టర్గా ఆడుతున్నాయి. అండ్ ఈ సంక్రాంతికి ఏ సిరీస్ వైస్గా చూస్తే బాగుంటుంది అని చెప్పేసి వీడియో చేద్దామని అనిపించింది, అందుకని చెప్పేసి అని వీడియో తీస్తున్నాను. Hi guys, welcome to back to the my YouTube channel. This is R K. మెయిన్గా ఫస్ట్ రిలీజ్ అయ్యేది గేమ్ ఛేంజర్, దాని తర్వాత డాకు మహారాజా అండ్ sankranthikivasthunam. ఇవి మీకు ఆల్రెడీ తెలిసిందే ఏ డేట్స్ రిలీజ్ అయ్యాయని. ఒకటేమో గేమ్ ఛేంజర్ ఏమో పొలిటికల్ డ్రామా, అండ్ డాకు మహారాజా ఏమో మాస్ ఎంటర్టైన్మెంట్, అండ్ థర్డ్ ఏమో sankranthikivasthunam అనే movie full of comedy entertainment zone. నాకు పర్సనల్గా అనిపించిన సిరీస్ వైజ్గా చూస్తే బాగుంటుందని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. అందరు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు కూడా ఈ నాకు మాదిరిగానే అనిపించిందంటే తప్పకుండా ఈ వీడియోని షే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఏ సిరీస్ వైజ్గా చూస్తే బాగుంటుందని చెప్పేసి అన్నారని. మొదటగా మనం గేమ్ ఛేంజర్ గురించి మాట్లాడుకుందాం. ఎక్కువ ఏం చెప్పను. ఆ మూవీ ఏంటి, ఏ లైన్ మీద నడుస్తుంది, ఏ సిరీస్ ఎవరు వెళ్తే బాగుంటుంది, ఎవరు వెళ్ళకుండా బాగుంటుంది, అందరూ తప్పకుండా వెళ్ళాల్సిన వాళ్ళే. కాకపోతే ఏ సిరీస్ వైజ్గా చూస్తే బాగుంటుంది అని చెప్పేసి మనం ఈ వీడియోలో చూసుకుందాం. సో ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది, నాకు ఫస్ట్ చూడాలనిపించింది లేట్గా రిలీజ్ అయిన లేటెస్ట్ మన వెంకీమామ మూవీ. ఈ ఏజ్లో కూడా మన వాళ్ళు యంగ్ అండ్ ఓల్డ్ జనరేషన్ వాళ్ళతో మనకి కాంపిటీషన్గా తీసుకొస్తున్నారు. వెంకటేష్ గారి సినిమాలో కామెడీ టైమింగు నేనైతే నవ్వి నవ్వి నవ్వుకున్నాను, మామూలుగా నవ్వుకోలేదు అట్లే. అండ్ ఐశ్వర్య గారు కానీ, ఇంకొకటి మీనాక్షి ప్లేయర్ రోల్ ప్లే చేసిన మన హీరోయిన్, తన పేరు సడన్గా గుర్తు రావట్లేదు. సో వాళ్ళ కామెడీ టైమింగ్స్, ఆ jealousness and real life characterisms ఎట్లయితే ఉంటుందో సేమ్ యాజ్ it is దింపి పడేసినారు. తుమ్ము ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు నవ్వకుండా ఉంటారు. మెయిన్గా ఈ సినిమాలో బుడ్డోడు ఉంటాడు, వెంకటేష్ గారి కొడుకు పాత్ర ప్లే చేసిండు. ఆడి దగ్గర వస్తుంది చూడు దేవుడా, పడి పడి నవ్వుకుంటారు కంపల్సరీ వాడు వచ్చినప్పుడల్లా. వాడు మాట్లాడే మాట్లాడు ఓ మంచి స్కోప్ ఇచ్చారు అనిల్ రావిపూడి గారు తనకి. చాలా ఈసారి దుమ్మే అయితే దులిపేసినారు వెంకటేష్ గారితో. ఇది పక్కంగా ఇది నవ్వుకుంటా సినిమా చూడాలనుకుంటే కంపల్సరీగా వెంకటేష్ గారి మూవీకి వెళ్ళండి. And full of mass entertainment కావాలని అంటే డాకు మహారాజాకి వెళ్ళండి. డాకు మహారాజాలో బాబీ గారు డైరెక్ట్ చేసిన విధానం బాలయ్య గారిని same as it is Akhanda సినిమాలో చూసినట్టు ఉంటుంది బాలయ్య గారిని. అక్కడేమో కొంచెం వేరే కల్టీగా ఉంటారు, ఇక్కడేమో ఫుల్ ఆఫ్ క్లాసిక్గా కొట్టేస్తాడు. ఆ ఓపెనింగ్ సీనే గొడ్డలి తీసుకొని వచ్చి అది మంటల్లో పెట్టి సిగరెట్ అంటించుకుంటున్న విధానం దుమ్ము దులిపేసిపోతుంది. ఇదంతా ఒక ఒక విలేజ్కి హెల్పింగ్ చేసే నేచర్ మీదట నడుస్తుంది. సాంగ్స్ కూడా బాగానే ఉన్నాయి. తమన్ కొట్టే బీజిఎంకి స్పీకర్లు ఆల్రెడీ పగిలిపోయి ఉంటాయి అవి థియేటర్లలో. సినిమా మొత్తం దీని మొత్తం బాలయ్య గారిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు. ఈ సినిమా మొత్తం మాస్కి కేర్ ఆఫ్ అడ్రస్ మన బాలయ్య బాబు అయిపోయారు. యూత్కి అండ్ బాలయ్య బాబు ఫ్యాన్స్కి సూపర్గా నచ్చుతుంది ఈ సినిమా, తప్పకుండా సినిమా ఇది సెకండ్ సిరీస్. మూడవది వచ్చేసి మన గేమ్ ఛేంజర్. గేమ్ ఛేంజర్ అనేది రియలిస్టిక్ వరల్డ్గా తీసిండు మన శంకర్ గారు. ఆ రియలిస్టిక్ ఎలా అంటే మన లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ మన ఎలక్షన్స్లో ఎలా అయితే జరిగాయో దాన్నే రియలిస్టిక్లో ఒక సామాన్యుని చేతుల్లో ఒక లా అనేది ఉంటే ఎలా ఉంటుంది అండ్ ఆ విధంగా దీన్ని చూపించారు. ఎవరైనా ఇన్స్పిరేషన్ చేసుకోవచ్చు ఈ సినిమాలలో. ఆ రెండు సినిమాలు ఏమంటారు ఇన్స్పిరేషన్ తీసుకోలేకపోవచ్చు, కానీ ఈ సినిమా మాత్రం కంపల్సరీగా ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు. రామ్ చరణ్ గారి యాక్టింగ్తో ఐఏఎస్ పాత్రలో కనిపిస్తారు, సూపర్గా ఉంటుంది ఆ రోల్ మాత్రం. And I A S and I P S and వాళ్ళ ఫాదర్ రోల్కి మాత్రం జీవించిండు. పాతకాలంలో చిరంజీవి గారి సినిమాలో చూశాను అది నత్తితో మాట్లాడేది. ఈ సినిమాలో కూడా అదే రీతిగా సేమ్ నాకైతే చిరంజీవి గారు చూస్తున్నాన ఫీలే వచ్చేసింది. శంకర్ గారి విజువల్స్ మామూలుగా రాలేదు. తమన్ను బాలయ్య బాబుకి అలానే కొట్టారు ఈ సినిమాలో, గేమ్ ఛేంజర్ కూడా అలానే కొట్టారు. ఇది మొత్తం ఫ్యామిలీ ఆడియన్స్కి ఒక ఎవరైనా కానీ పెద్దవాళ్ళు తన కొడుకుని కానీ తన కూతుర్లు కానీ లేదంటే ఎవరినైనా కానీ ఇన్స్పైర్ చేయాలి అని అనుకుంటే ఈ సినిమా చూపించండి. ఎందుకు చూపించాలి అని అంటే లారీ ఎలా యూజ్ చేసుకోవాలో ప్రతి ఒక్కరు నేర్చుకుంటారు. అందుకనే దీన్ని కొంచెం లాస్ట్లో పెట్టాను. ఎంటర్టైన్ ప్రకారంగానే తీశాను ఈ వీడియో కూడా, తప్పుగా అయితే అనుకోవద్దండి. నాకు ఈ సిరీస్గా చూస్తే నచ్చుద్ది అని అనిపించింది. మీకు ఏ సిరీస్గా చూస్తే నచ్చుద్దో మీరు కూడా కొంచెం నాకు చెప్పండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you, tata, bye bye, see you. And moreover, మీరు అసలు ఈ సినిమా చూసారా? ఈ మూడు సినిమాలు చూసారా? మూడు మీరు మూడు సినిమాలు చూసింటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ఏంటి అని అనేది. నేను కూడా తెలుసుకుంటాను మీరు ఏ సిరీస్గా చూస్తున్నారో, లేదంటే ఎట్లా చూస్తే బాగుంటుందో మీరు కూడా సజెస్ట్ చేయండి మన కామెంట్ సెక్షన్లో, మన వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ మోర్ ఓవర్ ఇది కంపారిజన్ కూడా కాదు. ఒకటేమో కామా కామెడీ జోన్లో వచ్చింది, ఇంకోటేమో పొలిటికల్లో వచ్చింది, ఇంకోటేమో మాస్కి ఎంటర్టైన్మెంట్ వచ్చారు. సో వీటికేటి కంపారిజన్ చేయలేం. మూడు మాత్రం చాలా బాగున్నాయి మూడు సినిమాలు. దాన్ని తీసి పోనీకి అసలు లేని కూడా లేదు. మూడు సినిమాలు బాగున్నాయి. తప్పకుండా అందరూ థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసే మూడు సినిమాలు అవి. ఈ ఈ ఈ సిరీస్ నేను ఎందుకు చెప్తున్నానంటే సంక్రాంతికి బాగా నవ్వుకుంటే బాగుంటుందని అనే దానిలో నేను ఇది ఈ సిరీస్ చే వీడియో చేయడం జరిగింది. అందుకని నేను ఈ వీడియో చేసి మీ ముందుకు రావడం అనేది జరుగుతుంది, అంతేకాని వేరే ఉద్దేశాలు ఏంటి లేవు. అండ్ రీసెంట్గా కూడా నేను చూశాను, అదేదో రామ్ చరణ్ గారివి ఇవి సినిమాకి ఇంత ప్రతిపక్షంగా నడిపిస్తున్నారు ఏంటో నాకైతే తెలియదు. మిగతా రెండు సినిమాలు బాగానే ఉన్నాయి. ఈ ప్రొడక్షన్ హౌస్లో లీకేజ్ అయిపోయి దాని మీద కేసెస్ అవుతూ అండ్ చాలా ఇదిగా నడుస్తుంది. అది కూడా అది ఏడు దాకా వెళ్తుందో మనకి తెలియదు. దాని గురించి ఏదైనా అప్డేట్ అయితే నేను మీకు అప్డేట్ చేస్తాను. ఇంకోటి గేమ్ చేంజర్లో నైనా సాంగ్ కూడా యాడ్ చేశారు. నేను వెళ్ళినప్పుడు లేదు నైనా సాంగ్, ఇప్పుడు రీసెంట్గా యాడ్ చేశారు నైనా సాంగ్ కూడా. అది కూడా చూడాలి, ఇంకోసారి వెళ్ళి చూస్తాను ఏ టైంలో ఏ క్లిప్లో యాడ్ చేశారనేది. నేను ఆ మూవీ కోసం సారీ ఆ సాంగ్ కోసం నేను చాలా వెయిట్ కూడా చేశాను, ఎందుకంటే ఆ విజువల్స్ అనేది అంత బాగా వచ్చాయి ఆ సాంగ్లో. నేను తప్పకుండా అది చూసి మళ్ళీ అప్పుడు ఏ క్లిప్లో యాడ్ చేస్తారు అని చెప్పేసి మీకు కూడా అప్డేట్ చేస్తాను. ఈ వీడియో లెంత్ అవుతున్నట్టుంది. సో మీరైతే తప్పకుండా ఈ సిరీస్ వైజ్గా చూడండి, మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. Thank you, tata, bye, see you see you next in vlog. Bye, tata.